పరిస్థితి దేవునికి ఎరక. యూరియా సంచులు చల్లగుండా చేసుకోకూడదు అని అన్నా చెప్పపోయిరి. చేసుకొని 3 దినాల పొద్దు 6 గంటలకు వచ్చి ఏం చేయాలి సారు? ఇవాళ వస్తా అంటారు, రేపు వస్తా అంటారు, యాది నమ్మకం చెప్పారు. రాదమ్మా ఎల్లుండి వస్తుంది రాండి అంటే వస్తుంటిమి. 3 దినాల టోకన్లు ఇవ్వలే, ఏమి ఇవ్వలే. వస్తుంది ఇస్తాము, వస్తుంది ఇస్తాం అంటారు. సోమవారం బాయ్, మంగళవారం బాయ్, ఇవాళ ఇంకా రేపు అంటారు, రేపు అంటుండరు. మరి రేపు కూడా వస్తారా ఇయ్యరా తెలియదు సార్. చాలా కాళ్ళ నొప్పులు బాధలతో జ్వరం వచ్చి ఉండము, చాలా అవస్థ పడుతున్నాం మేము యూరియా సంచులు లేక. చాలా అన్నం లేక ఒక హోటల్లో తిని ఇంత ఇడ్లీ అదో తిని వస్తున్నాం ఇప్పుడు నీళ్ళు తాగి.
ఏమంటారు అధికారులు?
అధికారులు ఏమంటారు, రేపు వస్తుంది రేపు రండి అంటున్నారు. నిన్న అన్నారు దినం అంటారు, పోతున్నాం వస్తున్నాం, రేపు వస్తుంది రేపు వస్తుంది అంటున్నారు. ఇక ఎప్పుడు వస్తుంది సార్ మాకు? ఎన్ని దినాలు ఈ జీవితం?
ఆకలి కొని దూప కొని పొద్దుగాల 5 గంటలకు వచ్చినాం. 5 గంటలకు వచ్చి లేవడం ఏమంటలేరు. ఇక దూప లేదు, ఆకలి లేదు, ఆడ ఓటార్లో తింటున్నాము, ఈడ కూర్చుంటున్నాము. ఇంకా ఏమంటాం చెప్పు సార్. ఇక మేము పరిస్థితి, మా పరిస్థితి ఎక్కడ, చేనులు ఏమో పాడైపోతున్నాయి. ఇంకా ఎట్లా చేయాలి? యూరియా లేక చేనులు అంత రోగాలు పడుతున్నాయి. ఇంక ఎట్లా చేస్తాం సారు? అవ్వద్దాం అవ్వద్దాం లేదా లేదు సారు. మీకు మా పరిస్థితి చూస్తే, మా చేనుల పరిస్థితి చూస్తే మీరు చాలా ఇది అవుతుంది. రోగాలు పడుతున్నాయి చేనులకు, చేనులకు రోగాలు పడుతున్నాయి. యూరియా లేక ఈడికి తిరుగుతున్నాం. మాకైతే కాళ్ళు చేతులు పొద్దుగాలు వచ్చి ఇది చేస్తున్నాం కూడు గంజి కానక. అధికారులు ఎవ్వరు పట్టించుకుంటలేరు. వస్తుంది వస్తుంది అంటున్నారు. మీ పొద్దుగాల లేచి 9, 5 గంటలకు 4 గంటలకు వచ్చిన వాళ్ళు మేమే, చాలు ఓటర్లు తాగిన వాళ్ళు మేమే. లేకుండే లేకుండే ఎప్పుడు లేకుండే సార్. మేము మనం వచ్చినామంటే ఎప్పుడు లేకుండే యూరియా మస్తు ఉంటుండే. ఈసారి ఇట్లా అవుతుంది. ఇంకెట్లా చేయాలి సార్? ఇక వాళ్ళు వేసుకొస్తుండ్రు, ఆటోళ్ళకు పైసలు ఇస్తే వాళ్ళు వేసుకొస్తుండ్రు. ఇంత పరిస్థితి ఎన్నడూ రాలే.
మాది ఏనుగొండ. నేను 6 ఎకరాల నారు వేసిన. నారు పెట్టింది పెట్టినట్లే ఉంది, పెట్టింది పెట్టినట్లే ఉంది. మరి మేము ఏం చేసుకొని బతకాలి? మేము అది కోస్తే మీరు మందులు ఇస్తారు, మేము చల్లుకుంటే పంట వండే మీకు తెస్తే, మీకు తెస్తే ఏం చేస్తారంటే దాంట్లో బొండ ఉంది, దాంట్లో తూర్పు ఉంది, దీనికి 2000 ఇస్తాము, 1800 ఇస్తామంటారు. మళ్ళీ మా పరిస్థితి ఇప్పుడు ఏంది? 1200 ఒక్క ఆడి మనిషికి 1200, 1300 ఒక్క గంటకు ట్రాక్టర్. ఈడికి 14 రోజులే. 14 రోజులు నేను, నా మొగడు, నా కోడలు, మా చెల్లెలు, మా మరిది.
ఎన్ని సంచులు వచ్చినాయి మరి?
ఎన్ని సంచులు లేవు, ఎన్ని సంచులు లేవు. నిన్న పోయి ధర్నా చేస్తే మరి 2 లోన్లు వచ్చినాయి అక్కడ అంటున్నారు. మరి ఎక్కడ వచ్చినాయి అని మాకు అడ్రస్ తెలియదు. మాకు చదువుకునిటేనా మేము ఎట్లా ఎక్కడ పోతుంటిమో పోతుంటిమి. మాకు చదువు రాదు, నా మొగనికి రాదు, నాకు రాదు. నా కొడుకులు మంచిగా ఉంటే మీ లేకుంటే వేసుకొత్తురు. నా కొడుకులు వికలాంగులు, వాళ్ళ కొరకు నేను భరించుతుండ బాధ.
పిల్లల పట్టుకొని తనలాడుతుండ. ఎవరేమంటలేరు, ఎవరు ఎందుకంటారు? ఓట్లేసేటప్పుడు అందరు ఉంటారు. నీ కాలు మొక్తా, ఇండ్లలోకి వస్తా, కోటర్ సీసిస్తా, 5 రూపాయలు ఇస్తా, 3 రూపాయలు ఇస్తా, మా నీ కాళ్ళు సీసిస్తా అంటారు. ఇవాళ ఇదే రేవంత్ రెడ్డి కానీ, ఇదే ఈయన ఎవరు చంద్రశేఖర ఎవరు ఎవ్వంతోనే నేను ఒక సీసా కాలు తాగాలని ఒక్క 1000 రూపాయలు తీసుకోలేను. రమ్మన్నా ముంగల్కి, మా ఊళ్ళో కూడా అడుగు. నేను మాట్లాడేది ఇది, నాకు చేయాలి పని. నేను ఒక్క రూపాయి తీసుకోలేను. నేను ఓటేసిన, నాకు ఈరిగే కావాలి, పిండి కావాలి, మా బతుకు తెరువు కావాలి. బలర గడ్డి కూడా లేదు, బలర కీరిగా చల్లితేనే గడ్డి వస్తుంది. నేను పాలు అమ్ముకొని నా పిల్లలని నలుగురు 5 మంది మన్మన్లని, ఒక మన్మరాల్ని, 2 కొడుకులను సాకుతున్నా.
నా పేరు చైతన్య వెంకటాపూర్. 4-5 రోజులే సార్, ఏడ ఏరియా దొరుకుతలేదు. పొద్దుగాల వస్తాం, పొద్దు కింద ఈడ కూర్చొని ఆడ కూర్చొని ఆకలి కొని దూపులు కొని నడుస్తున్నాం. ఇవాళ వస్తుంది రేపు వస్తుంది అని చెప్తున్నారు. నాకు 3 ఎకరాలు ఉంది. ఇక ఏరియా రాకుండా ఇక ఎన్నో దినాలు చెప్పకుండా ఇవాళ వస్తుంది రేపు వస్తుంది అంటే వస్తాము, తిరుగుతాము తిరుగుతాం, పొద్దు మిగల తెల్ల పొద్దుగాల వస్తాం, పొద్దు మిగల పోతాం. ఏరియా వస్తలేదు ఎప్పుడు లేకుండా. ఇంతకుముందు ఏడైంది ఇట్లా నిరుడు ఉండే ఎప్పుడంటే అప్పుడే తీసుకొని పోతుంటే కానీ ఏడు ఏరియా లేదు, ఏం లేదు, తిప్పలైంది. మా రైతులు అంటే ఏడున్న వాళ్ళంతా ఈ పాలమూరు లెక్కలే తిరుగుతున్నాం కానీ ఏరియా వస్తలేదు. ఆ పనులు బిల్లు అన్ని విడిచిపెట్టాలి, ఈ పాలమూరులో వచ్చి కూర్చున్నాలి. ఈడు వస్తుంది ఆడ వస్తుంది ఇవాళ వస్తుంది మధ్యాహ్నం వస్తుంది అని చెప్తారు, ఏరియా వస్తలేదు.
వెంకటరాములు, ఇప్పలపల్లి. 5 ఎకరాలు ఉంది, 4 ఎకరాలు వరేసిన. ఈ చీరియా గురించి సార్ 4 రోజులు అవుతుంది తిరగబట్టి. ఈ పొద్దున్నే వస్తాం, 4 గంటలకు 3 గంటలకు వస్తున్నాము, చేను ఇడిచిపెట్టి వస్తున్నాం. జొన్న చేను ఉంది, అది కంది చేను ఉంది, వరి చేను, అది నీళ్ళు అది గింత ఉంది చేను మాత్రం. 2 నెలలు అయింది ఇప్పటికి వేసి కూడా ఈరియా లేదు, ఏది లేదు, అది ఇంతే ఉండదు. ఈ నెమ్మక అయింది, ఇప్పటికీ ఈరియా లేదు, పరిస్థితులు బాగాలేదు. ఈరియా గురించి 3 గంటలకు లేచి వస్తున్నాం, ఇక్కడ పండుకొని ఉన్నాం, దోమలకు దానికి దీనికి అన్నీ ఉంటున్నాం. ఈరియా చూస్తున్నాం, మళ్ళీ పొద్దుమికల సాయంత్రం పోతున్నాం. నీళ్ళు చూస్తలేము, ఏది చూస్తలేము. చేను కూడా ఇప్పుడు ఏమైనా పంట నష్టం కూడా ఇచ్చేటట్లేరు. ఏమైనా పంట జరిగితే కూడా ఏం లేదు. ఇప్పుడు 4 ఎకరాలు వేసినాం, 120 రూపాయలు ఒక మనిషికి, ఆడి మనిషికి నాటేనికి 30,000 రూపాయలు అయినాయి. నాటు కూళ్ళ కాడికి మినిమం 50,000 రూపాయలు అయినాయి ఇప్పటికి. నాటుకూళ్ళ కాడికే 30,000 రూపాయలు అయినాయి. ఇంకేం చేయాలి సార్ ఇప్పుడు? ఏమన్నా పంట పోతే నష్టపరిహారం కూడా ఇస్తారో లేదో తెలియదు ఇప్పటికైతే. అట్లనే పంట చేయకూడదని చెప్పనని చెప్పాలి, ముందే చెప్పాలి ఇప్పటికి.
నా పేరు మల్లమ్మ, ధర్మపురం. 5 ఎకరాలు ఉంది. పిండికే వచ్చిన.
మళ్ళా ముందే చెప్పాలి కదా. లచ్చలు లచ్చలు పోస్తే పిండి అయిపోతుంది, మరి పండుతుందా అది? ముందే చెప్పు, నా వద్ద మా లేదు, ఎందుకు పాడు చేసుకుంటారంటే పైసలు మిగులుతున్నాయి కదా, పైసలు మిగులుతున్నాయి కదా. మళ్ళా ఎందుకు ఇట్లా వీడికి వారం పొద్దా, మళ్ళీ అమ్మ 2 నెలల దినమా వేసి మళ్ళీ ఇంకా ఎప్పుడు పెడుతుంది, ఎప్పుడు ఇంతది? మళ్ళీ ఇంత ప్రాబ్లం ఉంటే ఏం చేయాలి, మేము ఎట్లా బతకాలి? అందరు మా మీద బతికేటోళ్ళు, మరి ఇట్లా చేస్తే అవుతుందే కాదు కదా. ఒక మంచికి 1200 ఒకనాడు నారేనికే.
ఏం పేరమ్మా?
రాధా.
ఏ ఊరు?
తాటికొండ.
ఏంది బాబుని ఎత్తుకొని వచ్చినావు ఎందుకమ్మా?
యూరియా కోసం వచ్చిన సార్.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారమ్మా?
4-5 రోజులు అవుతుంది.
ఏమంటారు అధికారులు మరి?
ఇంకేం చెప్తలేరు, ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అంటారు, కానీ ఇంకెప్పుడు ఇస్తాను ఖచ్చితంగా చెప్తలేరు. ఇంకేం చెప్తాను సార్, యూరియా పంపించాలని చెప్తాను. చేనులు వేసుకొని అన్నీ ఎండిపోతున్నాయి, చేనులు అయితే ఏం పనికి రాకుండా పోతుంది.
తిరుగుతున్నాం నాయన, తిండి తిప్పలు లేకుండా.
ఏ ఊరమ్మా?
బోయపల్లి, బోయపల్లి తిరుపతమ్మ.
బోయపల్లి. ఏం పేరు?
ఏం ఇస్తలేరు, ఇరగలేరు, చేను ఎండిపోతున్నాయి, ఇరగలేక పెట్టిందని పెట్టినట్లే ఉంది. ఇక మా మొగాలు చేసేది అదే కాపుదానం, మేము దానికోసమే దాన్ని ఆడుతున్నాం. ఈ ఒకటి ఎట్లా బతుకుతాను ఆయన? బస్సు పీరి అంటే ఆయన పెట్టి ఇక ఈడ అన్ని తిప్పలు పెడుతున్నాడు, అన్నిటికీ ధరలు పెంచిండు. ఏం ఎవరు పట్టుకొని అంగలారిస్తే ఎవరు అప్పుడు వేసుకున్నారు, బస్సు పీరి పెట్టిండు, అడుగు బస్సు వాళ్ళు అడుగుంటే ఆయనతో మొత్తుకపో అంటున్నారు. ఇక నాకు ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పను ఇక రాదు నాయన, నాకు శాత కాకుండా అయింది. ఇక పింఛన్లు ఏం లే, 3 ఎకరాలు ఉండదు, 3 ఎకరాల 15 గుంటలు ఉండదు, ఒక్క సంచి కూడా ఇవ్వలే.
ఎన్ని ఎకరాలు? ఇంతవరకు ఒక్క సంచి కూడా ఇవ్వలేదా మీకు?
నేను ఒక ఆమె దగ్గర బాధలు తెచ్చి చల్లుకున్నా, ఆమె కూడా కట్టేయనికే లేదు. ఇంత తలత కొంచెం కూడా కట్టేయనికే మళ్ళీ ఆమె నాన్న నాకు తెచ్చి అంటుంది. 1000 రూపాయలు ఇస్తామంటే ఎవరు ఇస్తలేరు, ఏడ తెచ్చిస్తాను ఆయన?
గవర్నమెంట్ మరి?
ఏం మంచిగా ఉంది నాయన, ఈరే కాడ మమ్మల్ని శాత పిండి లేకపోయా, ఏది లేకపోయా, ఇలా పొటాసు వచ్చిన పొటాసు తీసుకుని నేను పొట్ట కోసుకుందామా?